హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ గుడ్లు మష్రూమ్ కలిపి పులుసు చేయబోతున్నాను వెరైటీగా. ఫస్ట్ కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, గుడ్లేమో ఫ్రై చేస్తున్నాను. ఫస్ట్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. గుడ్లు ఎగిపోయి తీసేస్తున్నాను. ఇదే ఆయిల్లోని నానబెట్టుకున్న మెంతులు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. పోపు దినుసులు కూడా వేసుకుంటున్నాను. పోపు వేగిపోయింది. ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇది కొంచెం బాగా వేగాలి. మష్రూము వేసేసుకుంటున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా బాగా వేయించుకోవాలి. మష్రూము ఏగిపోయి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మగ్గింది. ఇప్పుడు మనం టమాటీలు ఒక 3 టమాటీలు తీస్తాను, చాప్ చేసుకున్నాను. ఇది కూడా బాగా మగ్గాలి. టమాటీలు మగ్గిపోయి ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. మూత పెట్టి మగ్గించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. పులుసుకి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాం. పులుసు పోసుకుందాం. బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఎగ్స్ వేసేసుకుందాం. ఎగ్స్ వేసేసుకున్నాను. ఉప్పు పులుపు అన్నీ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ చాలపోతే మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. సాల్ట్ సరిపోలేదు, కొంచెం వేసుకుంటున్నాను. పులుసు దగ్గర పడిందండి, అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. నేను ఇది సెకండ్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఈ మష్రూమ్ తాలూకా ఫ్లేవరు ఈ పులుసులోకి పట్టి మంచి టేస్ట్ వస్తుందండి.
ఇంకొంచెం అయిపోయాక ఆపేద్దాం. ఇంకొక 5 నిమిషాలు పెట్టి ఆపేద్దాం. మష్రూము ఎగ్స్ కలిపి పులుసు రెడీ అయిపోయిందండి. నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లో తీసుకున్నానండి. యమ్మీ యమ్మీ మష్రూమును ఎగ్స్ కలిపి పులుసు చాలా టేస్ట్గా ఉందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. పులుపు కారం అంతా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు నేను కొంచెం రైస్ వేసుకొని తిని చూపిస్తాను. రైస్ వేసుకున్నాను. వేడిగా ఉంది, కాలుతుందండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి. బాయ్ అండి.